తో పాటు మన మీటింగ్ పెట్టడం జరిగింది. మనము థర్టీన్త్ మన పోలింగ్ డే ప్రశాంతంగా రోజు మనకు సెక్షన్ థర్డ్ ఉండడం, తర్వాత మన కలెక్టర్ సార్ కూడా మన ఏదైనా డౌట్ ఈ కౌంటింగ్ ఏజెంట్ కానీ సెంటర్ లోపలికి ఏదైనా కానీ కూడా ఎలాంటి సంఘటన మీరు కోఆపరేట్ చేస్తూ ఈ కౌంటింగ్ డే మనం కాకినాడ సిటీ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలో ఇంపార్టెంట్ లీడర్స్ అందరినీ కూడా ఈరోజు పిలవడం జరిగింది. వాళ్ళకి ఈ one forty four section thirty police thirty act గురించిన అవగాహనలు, అదేవిధంగా పోలింగ్ డే ఎలాగా మన కాకినాడ డిస్ట్రిక్ట్లో చిన్న చిన్న సంఘటనలు కాకుండా రిమైనింగ్ అన్ని కూడా పీస్ఫుల్గా జరిగిందో, అదేవిధంగా కౌంటింగ్ రోజు కూడా పోలీస్కి సపోర్ట్ చేస్తూ ఆల్ పార్టీస్ కూడా ఎవరు గెలిచినా ఎవరు ఓడిపోయినా అది ప్రజలు ఇచ్చిన రిజల్ట్గా భావిస్తూ ఎలాంటి అవనీయ సంఘటనలలో పాల్పడకుండా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్కి రెస్పెక్ట్ ఇస్తూ ఎవరు కూడా అక్కడెక్కడ గుంపు గుంపుగా తిరగకుండా ఉండాలని చెప్పేసి, అదేవిధంగా పోలీసు లా అండ్ ఆర్డర్ని మెయింటైన్ చేయాలి కాబట్టి వాళ్ళకి కూడా సపోర్ట్ ఇస్తూ వాళ్ళు అందరూ ఇంపార్టెంట్ లీడర్స్ కాబట్టి వాళ్ళ కింద ఉన్న వాళ్ళకి అందరికీ ఈ అవేర్నెస్ని ఇచ్చేస్తూ ప్రశాంతమైన ఒక వాతావరణంలో కౌంటింగ్ జరపాలన్న ఉద్దేశంతో పాటు ఈ రోజు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఫస్ట్ మీకు ఇంటెలిజెన్స్ చెప్తున్నారని ప్రూఫ్ కూడా లేదు. యాక్చువల్లీ అది మేము వెరిఫై చేసిన వరకు వాళ్ళు అలాంటి ఇంటెలిజెన్స్ ఏమీ ఇవ్వట్లేదు. కాకపోయినా దాని గురించి నిన్నే నేను క్లారిటీ ఇచ్చాను. ఎవరి ఉద్దేశం అది ఉండదు, మేము కూడా దానికనే కష్టపడుతున్నాము. ప్రతి ఒక్కరు కూడా అవగాహన కల్పిస్తాము. అలాంటి ఒకవేళ అవగాహన లేకపోయినా అవగాహన కల్పిస్తాము. వన్ ఫార్టీ ఫోర్ చట్టాల గురించి కల్పిస్తాము. అదేవిధంగా కేసు రిజిస్టర్ అయినప్పుడు దానివల్ల వస్తున్న కన్సిక్వెన్సెస్ కూడా అన్ని చోట్ల చెప్తున్నాము. కానీ పిఠాపురము కాకినాడ అని కాదు, అన్ని అసెంబ్లీ కాన్స్టిట్యూషన్ కూడా మనకు ఒకటే. ఎక్కడ కూడా ఎలాంటి ఇష్యూస్ జరగకుండా కౌంటింగ్ చేయాలనే ఉద్దేశంతో పాటు మేము ఏర్పాట్లు చేస్తున్నాం. Thank you. District election officer clarity ఇస్తారు. సో మనకి వన్ ఫార్టీ ఫోర్ ఉందంటే అర్థం ఏంటంటే ఐదు మందికి ఎక్కువ ఎక్కడ గుమిగూడకూడదు అనేది పాయింట్. పోలీస్ యాక్ట్ థర్టీ ప్రకారం కూడా అదే పాయింట్ కాబట్టి ఫర్దర్గా విక్టరీ ర్యాలీ కానీ ఏదైనా ఎలాగా చేసుకోవాలని డిఈఓ సార్ మనం క్లారిటీ ఇస్తారు.
అభివృద్ధి తీసుకొని రావాలి కానీ మన తుపాకులతో పాటు వాళ్ళని మనం మన ప్రజల్నే మనం తుపాకులతో పాటు ఇబ్బంది పెట్టకూడదని ఒకే రీజన్తో పాటు గవర్నమెంట్ ఇప్పటి వరకు కూడా ఆ దాంట్లో ఉంటుంది. సో అదేవిధంగా అన్నీ ఉన్నాయి, కానీ మీరు చూసిన వరకు ఎప్పుడు మేము దాన్ని ఉపయోగం చేయము అన్నప్పుడు మేము ఉపయోగం చేసుకోవడానికి భయం అనేది కాదు.
మన మన ప్రజలకు మన ప్రజలకే అది మనం ఉపయోగం చేయకూడదు అనేది పాయింట్, అంతేకాని వేరేమి లేదు దీంట్లో కాన్సెప్ట్. సో నా రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పుడు పోలింగ్ పోలింగ్ రోజు కూడా ఆనంద భారతిలో twenty eighth ward, twenty fifth ward, ఆ తర్వాత ఈ చర్చ్ స్క్వేరు, ఇలాంటి కొన్ని కొన్ని చోట్ల చిన్న చిన్న ఇన్సిడెంట్స్ జరిగాయి. డిఫరెన్స్ ఉందా?
మంచి ఎటకారం.
ఖచ్చితంగా కోర్టుకు వచ్చినప్పుడు విత్ వీడియో విత్ వీడియోతో పాటు ప్రాపర్ ప్రూఫ్తో పాటు మేము సబ్మిట్ చేయడం జరిగింది. ఇంకా ఐదు నెలలు నాలుగు నెలలు అయినా కోర్టులో ట్రయల్ వచ్చినప్పుడు శిక్ష అనేది తప్పదు. వాళ్ళపైన రౌడీ షీట్స్ ఓపెన్ చేస్తాము, వాళ్ళని బైండ్ ఓవర్ చేస్తాము, వాళ్ళ దగ్గర అమౌంట్ కలెక్ట్ చేయాలి చట్టం ప్రకారం. ఇప్పుడు మనం ఆరు ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఎలక్షన్ కమిషన్ కిందకు ఉన్నాము. మార్చ్ పదహారు నుంచి జూన్ ఆ రోజుల్లో ఎవరైనా అలాంటి సంఘటనలు ఇన్వాల్వ్ అయ్యారంటే కూడా వాళ్ళపైన కూడా కఠిన చర్యలు తీసుకోవాలనే ఉద్దేశంతో పాటు జూన్ ఐదు జూన్ ఆరు కూడా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ కిందకి పెట్టారు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా. ఇప్పుడు మేము రిజిస్టర్ చేసిన ప్రతి ఒక్క కేసు కూడా గవర్నమెంట్ చేతిలో కానీ ఎవరి చేతిలో ఉండదు, directly under Election Commission of India. మనం ప్రతిరోజు కేసు రిజిస్టర్ చేసిన తర్వాత దాంట్లో ఎవరెవరు అక్యూజ్డ్ ఉన్నారు ప్లస్ వీడియో అన్ని ప్రూఫ్తో పాటు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు మేము పంపించేస్తాము. డైలీ రిపోర్ట్ డైలీ రిపోర్ట్ ఇప్పుడు నుంచి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఆ కేసుని చూసుకుంటారు. మనం ఒకటే వాళ్ళు అడిగినప్పుడు మేము ఎలాగ ఇన్వెస్టిగేట్ చేస్తామని చెప్పడం తప్ప దాంట్లో మన రోల్ ఏం లేదు. వాళ్ళే మానిటర్ చేస్తారు, వాళ్ళే క్వశ్చన్ ఉందంటే అడుగుతారు, ట్రయల్ని వాళ్ళే మానిటర్ చేస్తారు, అన్ని వాళ్ళ కంట్రోల్లో ఉంటాయి. సో ఇప్పుడు కొంతమంది కేసు ఇప్పుడు పెట్టిన తర్వాత ఇప్పుడు వచ్చి సార్ వాళ్ళు మనకు తెలిసిన వాళ్ళే సార్, ఇక్కడే పుట్టాము పెరిగాము, ఇతరత్ర మేము చిన్నప్పుడే తెలుసు సార్, మీరు కొంచెం చూసి చేయండి అంటారు. ఒకసారి ఎఫ్ఐఆర్ అయ్యి ఒకసారి చేసిన తర్వాత దాంట్లో మేము చేసేది ఏం కాదు. అది కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కిందకు ఉన్నప్పుడు అలాంటి ఆపర్చునిటీస్ కూడా లేదు. నా రిక్వెస్ట్ ఏంటంటే, నేను తమిళనాడు నుంచి వచ్చాను, నాకు ఆంధ్ర గురించో కాకినాడ గురించో ఇక్కడ రావడానికి ముందు పెద్ద ఐడియా ఏమీ లేదు. యాక్చువల్లీ ఇప్పుడు వచ్చి రెండు వేల పద్దెనిమిదిలో ఆంధ్ర లోపలికి వచ్చాను. ఇప్పుడు ఆల్మోస్ట్ ఆరు సంవత్సరం కంప్లీట్ అయ్యి సెవెంత్ ఇయర్ వెళ్తున్నాను. ఇప్పుడు కాకినాడ వచ్చి ఫోర్టీన్ మంత్స్ అవుతుంది, వన్ ఇయర్ కంప్లీట్ అయ్యి టూ మంత్స్ అవుతుంది. కొంతమందిని కలిసి ఉంటాను, కొంతమందిని కలిసి ఉండకపోవచ్చు. నేను అర్థం చేసుకున్నది ఏంటంటే మన సిటీ మాత్రం కాదు, ఎంటైర్ కాకినాడ డిస్ట్రిక్ట్లో కూడా ప్రతి ఒక్కరు కూడా ఒకరికొకరు ఫ్రెండ్సే. పార్టీ డిఫర్ అవుతుంటాయి, వీళ్ళొక పార్టీ అంటారు, వాళ్ళొక పార్టీ అంటారు. అది వాళ్ళు ముప్పై ఐదు సంవత్సరం నలభై సంవత్సరం తర్వాత పార్టీ డివైడ్ అయింది. కానీ ప్రతి ఒక్కరు స్కూల్లో సార్ నా ఫ్రెండ్ సార్, సార్ ముప్పై సంవత్సరం కలిసి చదివాం సార్, సార్ ముప్పై సంవత్సరం మేము అక్కడ ఆడుకునేవాళ్ళం సార్, సార్ ఇప్పుడు వరకు తెలుసు సార్, అప్పుడు వరకు తెలుసు అంటారు.
కాకపోతే అది ఒకరొకరు ఫ్రీడమ్. డెమోక్రసీలో నేను ఏ పార్టీకి ఉండాలి, ఎవరు ఎవరి సిద్ధాంతం ఎవరికి నచ్చుతుందో ఆ పార్టీకి వాళ్ళు మనం వెళ్ళిపోతాము. కాకపోతే బేసిక్ ఫ్రెండ్షిప్ అనేది, బేసిక్ బాండింగ్ అనేది ఎప్పుడు కూడా మనం ఎప్పుడు కోల్పోదు, అది అలాగనే ఉంటాయి. కాకపోతే ఆ క్షణంలో, ఆ ఒక మొమెంట్లో ఏదో మీరందరూ ఏ రిజల్ట్ వచ్చినా అది ప్రజలు ఇచ్చిన రిజల్ట్ అనేది గ్రహిస్తూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు పాల్గొకుండా మీ కింద ఉన్న యూత్ ఉంటారు, పార్టీ మెంబర్స్ ఉంటారు, అందరికీ మీరు చెప్పి మీరే పోలీస్కి సపోర్ట్ ఇస్తూ ఈ కౌంటింగ్ రోజు కూడా ఎలాంటి చిన్న ఇన్సిడెంట్ లేకుండా కాకినాడ డిస్ట్రిక్ట్ ప్రశాంతమైన వాతావరణంలో కౌంటింగ్ జరుగుతున్న సక్సెస్ని మీరే ఇవ్వగలుగుతారు అని చెప్పి నమ్మకంతో పాటు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. Thank you. అభివృద్ధి తీసుకొని రావాలి కానీ మన తుపాకులతో పాటు వాళ్ళని మనం మన ప్రజల్నే మనం తుపాకులతో పాటు ఇబ్బంది పెట్టకూడదని ఒకే రీజన్తో పాటు గవర్నమెంట్ ఇప్పటి వరకు కూడా ఆ దాంట్లో ఉంటుంది. సో అదేవిధంగా అన్నీ ఉన్నాయి, కానీ మీరు చూసిన వరకు ఎప్పుడు మేము దాన్ని ఉపయోగం చేయము అన్నప్పుడు మేము ఉపయోగం చేసుకోవడానికి భయం అనేది కాదు, మన మన ప్రజలకు మన ప్రజలకే అది మనం ఉపయోగం చేయకూడదు అనేది పాయింట్, అంతేకాని వేరేమి లేదు దీంట్లో కాన్సెప్ట్. సో నా రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పుడు పోలింగ్ పోలింగ్ రోజు కూడా ఆనంద భారతిలో twenty eighth ward, twenty fifth ward, ఆ తర్వాత ఈ చర్చ్ స్క్వేరు, ఇలాంటి కొన్ని కొన్ని చోట్ల చిన్న చిన్న ఇన్సిడెంట్స్ జరిగాయి. డిఫరెన్స్ ఉందా? ఖచ్చితంగా కోర్టుకు వచ్చినప్పుడు విత్ వీడియో విత్ వీడియోతో పాటు ప్రాపర్ ప్రూఫ్తో పాటు మేము సబ్మిట్ చేయడం జరిగింది. ఇంకా ఐదు నెలలు నాలుగు నెలలు అయినా కోర్టులో ట్రయల్ వచ్చినప్పుడు శిక్ష అనేది తప్పదు. వాళ్ళపైన రౌడీ షీట్స్ ఓపెన్ చేస్తాము, వాళ్ళని బైండ్ ఓవర్ చేస్తాము, వాళ్ళ దగ్గర అమౌంట్ కలెక్ట్ చేయాలి చట్ట ప్రకారం. ఇప్పుడు మనం ఆరు ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఎలక్షన్ కమిషన్ కిందకు ఉన్నాము. మార్చ్ పదహారు నుంచి జూన్ ఆ రోజుల్లో ఎవరైనా అలాంటి సంఘటనలు ఇన్వాల్వ్ అయ్యారంటే కూడా వాళ్ళపైన కూడా కఠిన చర్యలు తీసుకోవాలనే ఉద్దేశంతో పాటు జూన్ ఐదు జూన్ ఆరు కూడా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ కిందకి పెట్టారు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా. ఇప్పుడు మేము రిజిస్టర్ చేసిన ప్రతి ఒక్క కేసు కూడా గవర్నమెంట్ చేతిలో కానీ ఎవరి చేతిలో ఉండదు, Directly under Election Commission of India. మనం ప్రతిరోజు కేసు రిజిస్టర్ చేసిన తర్వాత దాంట్లో ఎవరెవరు అక్యూజ్డ్ ఉన్నారు ప్లస్ వీడియో అన్ని ప్రూఫ్తో పాటు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి మేము పంపించేస్తాము డైలీ రిపోర్ట్.
డైలీ రిపోర్ట్ ఇప్పుడు నుంచి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఆ కేసుని చూసుకుంటారు. మనం ఒకటే వాళ్ళు అడిగినప్పుడు మేము ఎలాగ ఇన్వెస్టిగేట్ చేస్తామని చెప్పడం తప్ప దాంట్లో మన రోల్ ఏం లేదు. వాళ్ళే మానిటర్ చేస్తారు, వాళ్ళే క్వశ్చన్ ఉందంటే అడుగుతారు, ట్రయల్ని వాళ్ళే మానిటర్ చేస్తారు, అన్నీ వాళ్ళ కంట్రోల్లో ఉంటాయి. సో ఇప్పుడు కొంతమంది కేసు ఇప్పుడు పెట్టిన తర్వాత ఇప్పుడు వచ్చి సార్ వాళ్ళు మనకు తెలిసిన వాళ్ళే సార్, ఇక్కడే పుట్టాము పెరిగాము, ఇతరత్ర మేము చిన్నప్పుడే తెలుసు సార్, మీరు కొంచెం చూసి చేయండి అంటారు. ఒకసారి ఎఫ్ఐఆర్ అయ్యి ఒకసారి చేసిన తర్వాత దాంట్లో మేము చేసేది ఏం కాదు. అది కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కిందకి ఉన్నప్పుడు అలాంటి ఆపర్చునిటీస్ కూడా లేదు. నా రిక్వెస్ట్ ఏంటంటే, నేను తమిళనాడు నుంచి వచ్చాను, నాకు ఆంధ్ర గురించో కాకినాడ గురించో ఇక్కడ రావడానికి ముందు పెద్ద ఐడియా ఏమీ లేదు. యాక్చువల్లీ ఇప్పుడు వచ్చి రెండు వేల పద్దెనిమిదిలో ఆంధ్ర లోపలికి వచ్చాను. ఇప్పుడు ఆల్మోస్ట్ ఆరు సంవత్సరం కంప్లీట్ అయ్యి సెవెంత్ ఇయర్ వెళ్తున్నాను. ఇప్పుడు కాకినాడ వచ్చి ఫోర్టీన్ మంత్స్ అవుతుంది, వన్ ఇయర్ కంప్లీట్ అయ్యి టూ మంత్స్ అవుతుంది. కొంతమంది మందిని కలిసి ఉంటాను, కొంతమందిని కలిసి ఉండకపోవచ్చు. నేను అర్థం చేసుకున్నది ఏంటంటే, మన సిటీ మాత్రం కాదు, ఎంటైర్ కాకినాడ డిస్ట్రిక్ట్లో కూడా ప్రతి ఒక్కరు కూడా ఒకరికొకరు ఫ్రెండ్సే. పార్టీ డిఫర్ అవుతుంటాయి, వీళ్ళు ఒక పార్టీ అంటారు, వాళ్ళు ఒక పార్టీ అంటారు. అది వాళ్ళు ముప్పై ఐదు సంవత్సరం నలభై సంవత్సరం తర్వాత పార్టీ డివైడ్ అయింది. కానీ ప్రతి ఒక్కరు స్కూల్లో సార్ నా ఫ్రెండ్ సార్, సార్ ముప్పై సంవత్సరం కలిసి చదివాం సార్, సార్ ముప్పై సంవత్సరం మేము అక్కడ ఆడుకునేవాళ్ళం సార్, సార్ ఇప్పుడు వరకు తెలుసు సార్, అప్పుడు వరకు తెలుసు అంటారు. కాకపోతే అది ఒకరొకరు ఫ్రీడమ్. డెమోక్రసీలో నేను ఏ పార్టీకి ఉండాలి, ఎవరు ఎవరి సిద్ధాంతం ఎవరికి నచ్చుతుందో ఆ పార్టీకి వాళ్ళు మనం వెళ్ళిపోతాం. కాకపోతే బేసిక్ ఫ్రెండ్షిప్ అనేది, బేసిక్ బాండింగ్ అనేది ఎప్పుడు కూడా మనం ఎప్పుడు కోల్పోదు, అది అలాగనే ఉంటాయి. కాకపోతే ఆ క్షణంలో ఆ ఒక మొమెంట్లో ఏదో
ఉచ్చల జలధి తరంగ తవ శుభ నామే జాగే తవ తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ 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 జయ.